అండి, మొట్టమొదటిసారి మనం రాజస్థాన్లో అయితే అడుగు పెట్టాము. ఇది నాకు fourteenth state in India. So చాలా ఎగ్జైటింగ్ అయితే ఫీల్ అవుతున్నా. జోధ్పూర్ అయితే వచ్చానమాట. ఢిల్లీ టు జోధ్పూర్ అయితే ఫ్లైట్లో దిగా. సో ఇక్కడ హోటల్ అయితే తీసుకున్నాం, రన్ బంకా హోటల్ అని. సరే, ఈ హోటల్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తా. ఫస్ట్ మనం అయితే లోపలికి వెళ్తున్నాం. ఇక్కడంతా షాపింగ్ ఉంది. సో ఇది రిసెప్షన్. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్దాం. చాలా బాగుంది కదా. ఇదంతా రిసెప్షన్ ఏరియా అన్నమాట. ఆల్మోస్ట్ దీని కాస్ట్ ఐదు వేల ఐదు వందల రూపాయలు ఉంది, కానీ దానికి తగ్గట్టుగానే అయితే ఉంది. రూమ్ ఆల్రెడీ చూసేసాం, కాకపోతే మీకోసమని ఇక్కడ ఏంటంటే అందరూ మనకి తప్పకుండా ఎవరన్నా సరే మ్యాక్సిమం అంటే కొంచెం దండాలు అవి పెడుతూ ఉంటారు. మనకే కాదు అందరికీ పెడుతూ ఉంటారు. మనం ఏదో ఓడిపొడిచామని కాదు. సో ఇది మాట. మనం అయితే నెక్స్ట్ ఇదంతా ఓపెన్ ఏరియా అన్నమాట. సో అక్కడ రెస్టారెంటు, ఇక్కడ ఇవి పర్సులు ఇవన్నీ అమ్ముతున్నారు, షూస్ ఇవన్నీని.
This type bags. This is my unique piece.
Okay,
This is made by camel leather.
this is made by camel leather.
Camel leather, yeah.
Okay
They all hand embroidery also. It's make my family also. This one use like this, like this, and also you can use like a sling bag.
okay, nice. How much it cost?
Just six hundred fifty rupees.
Six hundred fifty rupees. Okay
The work is all handmade. That's a specialty of this work. They make my wife and my mother doing this is embroidery.
okay okay
Yes, after no use, just fold like that.
okay. What's the purpose of this one actually?
This is a potli bag. It's a bag.
Okay, it's a bag.
You put on the mobile,
What? Okay
put the wallet, anything you will put inside and like this.
okay okay okay
Also some is like this types. I make many types. Actually, I making for Maharaja family. I'm Maharaja's uh, personal shoemaker. Then he will give the, you sit here, you make and you sell.
okay
Good quality and the good price.
okay
Compared to bazaar, much better price here.
okay okay okay.
Yes.
Will stay anyway six days here only.
Oh, that's better.
Last day will purchase.
Yeah, yeah, nice things.
ఇవన్నీ అయితే ఉన్నాయి బ్యాగులు.
Daytime also looking very nice. I Come in the morning time also.
Okay okay I will stay almost six days here only.
Ah, that's better. Juti is also very nice. This is the soft leather jutis. That's for the men. It's very comfortable. And this for women. Mm. Just five fifty for women.
These are also pure leather.
Yeah, that's a pure leather, hundred percent pure leather. Camel leather.
You will purchase at last date.
Yeah, sir.
Okay, right, thank you.
Welcome, sir. Welcome, sir.
అది మాట లాస్ట్ రోజు అయితే కొనుక్కుందాం. రేట్లు అయితే రీజనబుల్గానే ఉన్నాయి. ఏంటంటే రేట్లు అయితే రీజనబుల్గానే ఉన్నాయి. ఆ పర్స్ ఆరు వందల యాభై రూపాయలు అంట. ప్యూర్ క్యామెల్ లెదర్తో చేశారని చెప్తున్నారు. సరే, మనం అయితే లాస్ట్ ఇక ఎలాగో ఫైవ్ సిక్స్ డేస్ ఇక్కడే రాజస్థాన్లో జోధ్పూర్లో ఉంటాం కాబట్టి మనం లాస్ట్ రోజు అయితే తీసుకుందాము. నమస్తే అండి. ఇక్కడ అంతా కల్చర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఇక్కడ అంతా అని. ఎందుకంటే మంచి రెస్పెక్ట్ అయితే అందరూ మంచిగా మాట్లాడుతున్నారు. మనం ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు కానించి చూస్తున్నా. సో గుడ్ మార్నింగ్ అండి. ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు కాంచి అయితే చూస్తున్నా అనమాట. నిజంగా చాలా బాగా అనిపించింది నాకైతే. సో ఇదే అండి హోటల్లో ఉన్న రివ్యూ. మీకు తర్వాత రూమ్కి వెళ్ళాకైతే నేను చూపిస్తాను మొత్తం రూమ్ ఎలా ఉంటుంది ఏంటి అని. ఇదంతా ఫుడ్ సెక్షన్ ఇంకా. సో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయితే మనం చూద్దాం ఒకసారి ఏమేమి ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ అని. ఇదంతా బారు, చాలా బాగుంది అసలు, చాలా ప్లెజెంట్గా ఉంది. ఎన్ని బీర్లు తాగినా వెళ్ళిపోతుందేమో ఇంత ప్లెజెంట్లో. సో అందుకే ఈ సెక్షన్కి వెళ్ళకూడదు, ఎందుకంటే ఇక్కడికి వెళ్తే మనం ఆస్తులు అమ్ముకోవాలి. ఓన్లీ చూసి ఎంజాయ్ చేయాలంతే. ఏదో ఫంక్షన్ అయితే జరుగుతున్నట్టుంది మొత్తానికి. ఈ మొత్తానికనే పదం అయితే నాకు పోదనుకుంటా. ఎంత కంట్రోల్ చేసుకున్నా మన వల్ల కావట్లేదు. మ్యాక్సిమం ట్రై చేస్తున్నా. ఇది ఇవన్నీ రాజస్థాన్ బల్లులు. సో మన రూమ్కి అయితే వెళ్తున్నాం. ఇది టాప్ వ్యూ అన్నమాట. ఇందాక మీకు చూపించింది అక్కడ ప్లేస్లో ఇది టాప్ వ్యూ. ఇది టాప్ వ్యూ, not you.
లైట్ అక్క ఏం చేస్తుంది? పడుకుందా? అక్క పడుకుందా? పడుకుందా?